నా కుటుంబము ఆకాశం వైపు కన్నులెత్తుచున్నది. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా, నా ప్రాణము నీ కొరకు తృష్ణ కొనుచున్నది, ఆశ కొనుచున్నది. మనం కూడా ఆయన వైపు చూడాలి. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొని ఉంటిని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించెను. చెవి యొగ్గి ఆయన మన ప్రార్థనను ఆలకిస్తాడు. ఈ ప్రపంచంలో ఎవరికి లేని పేరు ఆయనకుంది. ఆయన ఎవరంటే ప్రార్థనను ఆలకించే దేవుడు. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. పైన ఆకాశమందును, భూమి మీదను, భూమి క్రింద నీళ్ళ యందును ప్రతి వాని మోకాలు యేసుక్రీస్తు నామమును వంగి ప్రార్థన చేయాలి. ప్రార్థన మన ఆయుధము, ప్రభుని పాదములు శరణ్యం. ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే, ఆయన దగ్గరకు వచ్చి మోకరిస్తే, మనం బాధ కలిగినప్పుడు వాక్యము చదివితే మన చింతలన్నీ కూడా, మన బాధలన్నీ కూడా దూరం అవుతాయి. ఆ బాధ, కష్టము, చింత మన దగ్గరికి వస్తుంది, మనలో ఉంది అంటే అది పోవాలంటే వాక్యము మనము చదవాలి. వాక్యము చదువుతున్నప్పుడు ప్రతి బాధ, ప్రతి కష్టము మన నుంచి తీసివేయబడి దేవుడు మన హృదయాన్ని సంతోషముతో నింపుతాడు. చెవి యొగ్గి నా మొర ఆలకించెను, నాశనకరమైన గుంతలో నుండి, జిగట గల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. ప్రార్థన చేస్తే దేవుడు ఎక్కడి నుంచి మనల్ని పైకెత్తుతాడు? నాశనకరమైన గుంత, జిగట గల ఊబి, అందులో నుంచి ఆయన మనలను పైకి లేపుతాడు. మనం ఊబిలో కూరుకుపోయినాం అనుకోవచ్చు, నాశనకరమైన గుంతలో మనం పడిపోయినామని మనం అనుకోవచ్చు.